Like and share this video. ఇప్పుడు ఈరోజు నేను చూపించబోయేటటువంటి కలెక్షన్ వచ్చేసి నైటీస్ కలెక్షన్ సిస్టర్స్. చాలా అంటే చాలా బాగుంటాయి. క్వాలిటీ వైజ్గా, ఫ్యాబ్రిక్ వైజ్గా అయితే చాలా సూపర్గా ఉంటాయి. సూపర్ మోడల్స్లో ఉంటాయి. వెర్త్ కానీ తర్వాత బగల్ కానీ చాలా పెద్దగా వస్తుంది. చాలా ఫ్రీ సైజ్ వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఫస్ట్ ఇప్పుడు ఈ మోడల్ వచ్చేసి జ్యోతిలో, జ్యోతి కాటన్లో ఇప్పుడు బటన్ మోడల్ సిస్టమ్, స్క్వేర్ నెక్లో బటన్ సిస్టమ్ వచ్చేసి ఇప్పుడు నేను చూపించబోయేటటువంటి మోడలు ఇలా వచ్చేస్తుంది. మోడల్ వచ్చేసి ఈ విధంగా వచ్చేస్తుంది. డిజైన్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా వచ్చేస్తుంది చక్కగా మీకు. హాయ్ అండి, welcome back to Thrinethra collection. లైవ్లోకి వచ్చినటువంటి వాళ్ళు చాట్ బాక్స్లో టైప్ చేయండి సిస్టర్స్. ఎవరైతే లైవ్ వాచ్ చేస్తున్నారో వాళ్ళు చాట్ బాక్స్లో టైప్ చేయండి. ఇలా వచ్చేస్తుంది ఫ్రంట్ పార్ట్ అంతా డిజైన్ ఈ విధంగా వచ్చేస్తుంది. హ్యాండ్ ఇలా వచ్చేస్తుంది చక్కగా మీకు, ఇంత పెద్దగా వచ్చేస్తుంది. హ్యాండ్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా వచ్చేస్తుంది. ఫ్రంట్ పార్ట్ ఇలా వచ్చేస్తుంది. త్రీ బటన్స్ వచ్చేస్తాయి చక్కగా మీకు, పెద్దగా వచ్చేస్తుంది. గేరా వచ్చేసి పెద్దగా వచ్చి చాలా ఫ్రీ సైజు, చాలా అంటే చాలా ఫ్రీ సైజ్ వచ్చేస్తుంది మీకు చక్కగా. ఇలా వచ్చేస్తుంది సైజ్ అంతా కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా పెద్దగా వచ్చేస్తుంది. ఫ్రీ సైజ్ నైటీ మీకు ఇది వచ్చేసి చాలా ఫ్రీగా ఉంటుంది. ఇలా వచ్చేస్తుంది. Just four twenty free shipping, four twenty free shipping. Fabric వైజ్గా అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా వచ్చేస్తుంది. క్వాలిటీ వైజ్గా, ఫ్యాబ్రిక్ వైజ్గా అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఈ మోడల్లో కలర్స్ కూడా మీకు ఉన్నాయి. నేను వన్ బై వన్గా ఒక్కొక్కటిగా చూపిస్తాను. ఇలా వచ్చేసి నెక్స్ట్ వన్ వచ్చేసి this one colour orange షేడ్తో వచ్చేస్తుంది. కలర్ వచ్చేసి ఆరెంజ్ షేడ్తో వచ్చేస్తుంది. Just four twenty free shipping అండి. హాయ్ అండి, welcome back to Thrinethra collection. Please subscribe చేసుకోండి సిస్టర్స్. లైవ్లోకి వచ్చినటువంటి వాళ్ళు. కాస్ట్ వచ్చేసి just four twenty free shipping, just four twenty free shipping, free size sisters.
ఇలా వచ్చేస్తుంది. Just four fifty free shipping. చాలా అంటే చాలా బాగుంటుంది. హాయ్ అండి, welcome back to all Thrinethra Collections. Please subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైవ్లోకి వచ్చినటువంటి వాళ్ళు అందరూ కూడా చాట్ బాక్స్లో టైప్ చేయండి సిస్టర్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. క్వాలిటీ వైజ్గా అయితే వెరీ గుడ్ క్వాలిటీ. ఫ్యాబ్రిక్ వైజ్గా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. సూపర్ వచ్చేస్తుంది గ్యారా అయితే. Four fifty free shipping, just four fifty free shipping. ఇలా వచ్చేస్తుంది. కలర్స్ this one ఒకటి. ఇది కావాలి అని అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి సిస్టర్స్. జ్యోతి కాటన్లో ప్యూర్ కాటన్, చాలా అంటే చాలా బాగుంటుంది. క్వాలిటీ వైజ్గా అయితే సూపర్ వచ్చేస్తుంది. ఇలా వచ్చేస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి రెడ్ కలర్, రెడ్ కలర్ వచ్చేస్తుంది. ఇలా వచ్చేస్తుంది. Just four fifty free shipping, just four fifty free shipping. ఇలా వచ్చేస్తుంది, ఇలా వచ్చేస్తుంది. లైవ్ వాచ్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎక్కడి నుంచి చూస్తున్నారని చాట్ బాక్స్లో టైప్ చేయండి సిస్టర్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. మన దగ్గర jewellery collection, nighties, saris, tops, kurtis ఇలా ఆల్ కలెక్షన్, లేడీస్ వేర్కి సంబంధించిన ఆల్ కలెక్షన్ అందించబడుతుంది. వెరీ రీజనబుల్ ప్రైసెస్లో అందిస్తాము. ఒకసారి మన కలెక్షన్ వచ్చేసి విజిట్ చేయండి ఛానల్లో. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ వైజ్గా కూడా సూపర్ ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి పింక్ కలర్. నెక్స్ట్ వన్ వచ్చేసి pink colour, pink colour, pink colour. Free size వచ్చేస్తుంది సిస్టర్స్. చాలా పెద్దగా వచ్చేస్తుంది గ్యారా అయితే మీకు పెద్దగా వెర్త్ అయితే చాలా పెద్దగా వచ్చేస్తుంది. చక్కగా ఫ్రీ సైజ్ వచ్చేస్తుంది మీకు. క్వాలిటీ వైజ్గానైతే అస్సలు ఆలోచించిన అవసరం లేదండి. చాలా అంటే చాలా బాగుంటుంది క్వాలిటీ వచ్చేసి. Just four twenty free shipping.
థౌజండ్స్ ఆఫ్ పీస్ సేల్ చేసామండి. మనకి ఎక్కడ రిమార్క్ అయితే లేదు. చాలా అంటే చాలా బాగుంటుంది. క్వాలిటీ వైజ్గా అయితే సూపర్ ఉంటుంది. ఇలా వచ్చేస్తుంది. మీకు కావాలి అని అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లాక్ అండ్ మెరూన్ కాంబినేషన్ తోటి, బ్లాక్ కనకాంబరం మెరూన్ కాంబినేషన్ తోటి, orange, light orange black exactly colours అయితే పడుతున్నాయి సిస్టర్స్. మీకైతే ఎగ్జాక్ట్లీ వచ్చేస్తుంది కలర్స్ వచ్చేసి. చాలా అంటే చాలా బాగుంటుందండి. క్వాలిటీ వైజ్గానైతే సూపర్ ఉంటుంది. ఇలా వచ్చేస్తుంది మొత్తం, ఇలా వచ్చేస్తుంది. త్రీ బటన్స్ వచ్చేస్తాయి. స్క్వేర్ మోడలు చక్కగా మీకు ఇలా పట్టీలాగా వచ్చేస్తుంది. మీకు ఫ్రీగా ఉంటుంది. సైజ్ వచ్చేసి చాలా ఫ్రీగా ఉంటుంది. Just four fifty free shipping only. Next one వచ్చేసి ఇటుక పొడి కలర్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇటుక పొడి కలర్. ఎగ్జాక్ట్లీ కలర్స్ అయితే పడుతున్నాయి సిస్టర్స్. కలర్స్ మంచిగా ఏదైతే ఉన్నాయో కరెక్ట్గా అవే కలర్స్ పడుతున్నాయి మీకు వచ్చేసి. చాలా అంటే చాలా బాగుంటుంది. క్వాలిటీ వైజ్గా డిజైన్ వైజ్గా సూపర్ ఉన్నాయి. డిజైన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ప్యూర్ క్వాలిటీ వస్తుంది చక్కగా మీకు. Just four fifty free shipping only. Just four fifty free shipping only. ఇలా వచ్చేస్తుంది. మీకు కావాలి అని అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇలా ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి సిస్టర్స్. నెక్స్ట్ వన్ వచ్చేసి నెక్స్ట్ వన్ వచ్చేసి cream and blue colour combination. Cream and mango design తోటి వచ్చేస్తుంది. Mangoes design, cream and blue colour combination వచ్చేస్తుంది. Cream and blue colour combination వచ్చేస్తుంది. This one వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. కలంకారీ డిజైన్ లాగా మ్యాంగో డిజైన్ వచ్చేస్తుంది చక్కగా మీకు. ఇలా క్వాలిటీ వైజ్గా డిజైన్ వైజ్గా సూపర్ అంటే సూపర్ ఉందండి. లుక్ వచ్చేసి చాలా బాగుంటుంది. ఇలా వచ్చేస్తుంది. Just four fifty free shipping. Quality వచ్చేసి చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే.
ఇలా. నెక్స్ట్ వన్ వచ్చేసి నెక్స్ట్ వన్ వచ్చేసి this one. Next one వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. Maroon and black light yellowish combination తోటి సేమ్ మనకి ఏదైతే కెమెరాలో కనబడుతుందో సేమ్ పీస్ వచ్చేస్తుంది. ఇలా వచ్చేస్తుంది. ఇలా ఎగ్జాక్ట్లీ కలర్స్ అయితే పడుతున్నాయి సిస్టర్స్ మీకు వచ్చేసి. Just four fifty free shipping only. చాలా అంటే చాలా బాగుంటుందండి క్వాలిటీ వైజ్గా. ఇలా వచ్చేస్తుంది మీకు. నెక్స్ట్ వన్ వచ్చేసి నెక్స్ట్ వన్ వచ్చేసి this one. Next one వచ్చేసి వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ తోటి వచ్చేస్తున్నటువంటి డిజైన్ వస్తుంది. White and black combination design వచ్చేసి ఇలా వచ్చేస్తుంది చక్కగా మీకు. Four fifty free shipping, four fifty free shipping. చాలా అంటే చాలా బాగుంటుంది క్వాలిటీ వైజ్గా అయితే. లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. లైవ్ క్లియర్గా ఉంది కదా, క్లియర్గా కనబడుతుంది కదా అండి? లైవ్ వాచ్ చేసే వాళ్ళు ఒకసారి మెసేజ్ చేయండి. కలర్స్ క్లియర్గా కనబడుతున్నాయి కదా మీకు? ఇలా వచ్చేస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లాక్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. This one వచ్చేసి బ్లాక్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో వచ్చేస్తుంది this one.
ఇలా వచ్చేస్తుంది, ఇలా వచ్చేస్తుంది. This one వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి క్వాలిటీ వైజ్గా, ఫ్యాబ్రిక్ వైజ్గా చాలా అంటే చాలా బాగుంటుంది. This one మీకు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసేసుకొని నా వాట్సాప్ నెంబర్కు పిన్ చేయండి. ఎంక్వైరీ చెక్ చేసుకొని ఆన్లైన్ పేమెంట్ చేసినట్లయితే నేను మీ అడ్రస్కు కొరియర్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మరొక మోడల్ చూసేద్దాము. నెక్స్ట్ మరొక మోడల్ చూసేద్దాము. మీకు ఈ మోడల్లో ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ చేసేయండి. కలర్స్ మళ్ళొక్కసారి చూపిస్తాను నేను మీకు వన్ బై వన్గా. ఇప్పుడు ఈ మోడల్లో this one, next one వచ్చేసి this one. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా చక్కగా స్క్రీన్ షాట్ తీసేసుకొని నా వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి this one, just four twenty free shipping only. Just four twenty free shipping. మీకు ఏది కావాలన్నా కూడా ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి పింక్ కలర్. నెక్స్ట్ వన్ వచ్చేసి pink colour. Next one red colour. Next one orange colour. ఇలా మీకు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. నెక్స్ట్ మరొక మోడల్ చూసేద్దాం సిస్టర్స్. ఇంతసేపు స్క్వేర్ నెక్లో చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి రౌండ్ నెక్లో. This one వచ్చేసి రౌండ్ నెక్లో ఇలా వచ్చేస్తుంది మోడల్ వచ్చేసి. మోడల్ వచ్చేసి ఈ విధంగా వచ్చేస్తుంది. గ్యారా చూసుకోండి ఎంత పెద్దగా వచ్చేస్తుందో మీకు. Violet shade, ఇలా వచ్చేస్తుంది, ఇలా వస్తుంది మీకు వచ్చేసి. ఇంతసేపు స్క్వేర్ నెక్లో చూసాం కదా మనం వచ్చేసి, ఇప్పుడు రౌండ్ నెక్లో మోడల్స్లో కలర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇలా ఇలా వచ్చేస్తుంది మోడల్ వచ్చేసి ఈ విధంగా వచ్చేస్తుంది మీకు వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. చూసుకోండి, ఇలా వచ్చేస్తుంది. హ్యాండ్ కూడా ఇంత వచ్చేస్తుంది, ఇలా వచ్చేస్తుంది. మీకు వేసుకుంటే కనుక ఇలా వచ్చేస్తుంది లుక్ వచ్చేసి, హ్యాండ్ లుక్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది చక్కగా మీకు ఇలా ఇలా వచ్చేస్తుంది. పైన మెంతి ఎల్లో కాంబినేషన్, కింద వచ్చేసి వైలెట్ కాంబినేషన్ వచ్చేస్తుంది చక్కగా మీకు ఇలా ఇలా వచ్చేస్తుంది. రౌండ్ నెక్తో వచ్చేస్తుంది. This one వచ్చేసి రౌండ్ నెక్తో వచ్చేస్తుంది. దీంట్లో కూడా ఈ మోడల్లో కూడా మన దగ్గర కలర్స్ ఉన్నాయి. Just three fifty only, just three fifty only, just three fifty free shipping, just three fifty free shipping. కొంచెం లైట్ కనబడుతుంది కానీ యాక్చువల్లీ కొంచెం డార్క్ కలరే అండి. వైలెట్ వచ్చేసి వైలెట్ కలరు, this one వచ్చేసి వైలెట్ కలరు ఇలా వచ్చేస్తుంది. నెక్స్ట్ దీంట్లో కలర్స్ వచ్చేసి yellow and red combination, yellow and red combination. Next maroon colour combination, maroon colour combination. This one వచ్చేసి మెరూన్ ఇలా వచ్చేసి just three fifty only, just three fifty only, just three fifty only. Design వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. ఫ్రంట్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. నెక్స్ట్ వన్ ఇది Just three fifty only. Pure cotton వచ్చేస్తుంది మీకు. This one వచ్చేసి pure cotton, just three fifty only, just three fifty only, free size, just three fifty only, free size వచ్చేస్తుంది మీకు. This one వచ్చేసి త్రీ ఫిఫ్టీ. నెక్స్ట్ వన్ ఇక దిస్ మోడల్లో త్రీ కలర్స్ వచ్చేసాయి. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కు పిన్ చేయండి. ఎంక్వైరీ చెక్ చేసుకొని నేను మీకు డీటెయిల్స్ ఇచ్చేస్తాను. మీకు ఎక్కడికి అంటే అక్కడికి కొరియర్ చేస్తాను. నెక్స్ట్ వన్ మోడల్ వచ్చేసి నెక్స్ట్ వన్ మోడల్ వచ్చేసి మరొక మోడల్ చూసేద్దాము. నెక్స్ట్ మోడల్ వచ్చేసి కళ్యాణి నెక్లో మోడల్ వచ్చేసి కళ్యాణి నెక్, కళ్యాణి నెక్లో ఇలా వచ్చేస్తుంది. మోడల్ వచ్చేసి ఈ విధంగా వచ్చేస్తుంది. హ్యాండ్కి వచ్చేసి ఇలా వచ్చేస్తుంది చక్కగా మీకు. హ్యాండ్ పార్ట్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. నైటీ అంతా కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. ఫ్రీ సైజ్ వచ్చేస్తుంది మీకు. This one వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ లెంత్ వచ్చేస్తుంది చక్కగా మీకు. లెంత్ వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ లెంత్ దాకా వచ్చేస్తుంది. ఇలా వచ్చేస్తుంది. Just three hundred free shipping, three hundred free shipping, very reasonable ప్రైసెస్లో వస్తున్నాయి మీకు. ఎన్ని కావాలంటే అన్నీ బల్క్గా కూడా ఇస్తాను నేను మీకు. This one వచ్చేసి మీకు ఎన్ని కావాలన్నా కూడా అని నేను ప్రొవైడ్ చేయగలను. క్వాలిటీ వైజ్గా అయితే చాలా బాగుంటుందండి. ఎన్ని కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు నైటీస్ వచ్చేసి ఇలా వచ్చేస్తాయి. Just three hundred free shipping, just three హండ్రెడే అండి. త్రీ హండ్రెడ్లో మంచి క్వాలిటీతో వచ్చేస్తుంది. కళ్యాణి నెక్ తోటి వచ్చేస్తుంది. This one వచ్చేసి కళ్యాణి నెక్. ఇంతకుముందు రౌండ్ నెక్ చూసాము, తర్వాత స్క్వేర్ నెక్ చూసాము కదా. This one వచ్చేసి కళ్యాణి నెక్ ఇలా వచ్చేస్తుంది. నెక్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. దీంట్లో కూడా కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి మనకు వచ్చేసి.
Blue neck part వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. నెక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా వచ్చేస్తుంది. బ్యాక్ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. ఇలా చక్కగా మీకు ఇలా వచ్చేస్తుంది. Just three hundred free shipping, three hundred free shipping, three hundred free shipping. ఇలా దీంట్లో కూడా కలర్స్ అవైలబిలిటీగా ఉన్నాయి మన దగ్గర. This one. Next one వచ్చేసి ఈ కలర్. నెక్స్ట్ వన్ వచ్చేసి this one colour. Colours అయితే మీకు ఎగ్జాక్ట్లీ పడుతున్నాయండి. కలర్స్ వచ్చేసి ఎగ్జాక్ట్లీ వస్తున్నాయి. This one. Next వచ్చేసి ఈ కలర్. మీకు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసేసుకొని నా వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. జస్ట్ త్రీ హండ్రెడ్లో సూపర్ క్వాలిటీ తోటి ఫ్యాబ్రిక్ వైజ్గా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. డిఫరెంట్ మోడల్స్ తోటి వస్తున్నటువంటి నైటీస్. జస్ట్ ఇది కళ్యాణి నెక్ వచ్చేసి three hundred free shipping, round neck వచ్చేసి three fifty free shipping, square neck వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. మీకు ఏ మోడల్ కావాలన్నా కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. చక్కగా మీకు డిజైన్స్ వచ్చేసి మోడల్స్, డిజైన్స్, రౌండ్ నెక్స్ అన్నీ కూడా మారుతూ ఉంటాయి. మీకు వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుంది. క్వాలిటీ వైజ్గా అయితే ప్యూర్ కాటన్ వచ్చేస్తుంది మీకు చక్కగా. నెక్స్ట్ వన్ వచ్చేసి this one. Next one వచ్చేసి this one ఇలా వచ్చేస్తుంది. Just three hundred free shipping only. Kalyani neck వచ్చేసి three hundred free shipping, round neck వచ్చేసి three fifty free shipping, next square neck వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇంతకుముందు కూడా మనం టూ మోడల్స్ షేర్ చేసామండి మన ఛానల్లో. ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి, మోడల్స్ చెక్ చేయండి. మీకు ఏది కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. నేను అవైలబిలిటీ చెక్ చేసుకొని మీకు డీటెయిల్స్ ఇచ్చేస్తాను. మీకు ఎక్కడ కావాలో అక్కడ కొరియర్ చేయడం జరుగుతుంది. ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి sisters. Jewellery collection, saris, dresses, ఇలా నైటీస్, జ్యువెలరీ ఆల్ కలెక్షన్ అందించబడుతుంది. ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి, సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి. Thank you to all.